కోసిగి మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర విద్యా, IT శాఖ మంత్రి యువనేత నారా లోకేష్ గారి పుట్టిన రోజు వేడుకలను కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి ఆదేశాలు మేరకు కోసిగి మండలం తెలుగు యువత అధ్యక్షులు నాడిగేని మహాదేవ, సీనియర్ నాయకులు నాడిగేని తాయన్న, కొండగేని వీరారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నారా లోకేష్ పుట్టిన రోజు వేడుకలు నిర్వహించారు. ముందుగా శ్రీ మార్కండేయ స్వామి దేవాలయంలో నారా లోకేష్ ఆరోగ్యంగా మంచి ఉన్నతమైన స్థానంలో ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు బ్రెడు, పండ్లు పంపిణీ చేసి అనాథలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో నాడిగేని వీరారెడ్డి, దిలర్ నరసన్న, చిన్న బొంపల్లి నరసింహులు, బెళగల్ ఈడిగ భీమయ్య గౌడ్, రామయ్య, రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ మాజీ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ పాలకుర్తి తిక్కారెడ్డి గారి ఆదేశాల మేరకు కోసి మండల కేంద్రంలో మన రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల నాయకులకు, వివిధ గ్రామాల నుండి విచ్చేసిన గ్రామ నాయకులకు, ఎన్టీఆర్ బాలకృష్ణ అభిమానులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో ఆలోచించి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్నాడు. ఆయన తరహాలోనే లోకేష్ గారు కూడా మన రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ, అలాగే కలియుగ దైవం శ్రీ తిరుమల వెంకట తిరుపతి స్వామి ఆశీస్సులతో, అలాగే శ్రీశైల మల్లన్న ఆశీస్సులతో, మన రాఘవేంద్ర స్వామి ఆశీస్సులతో, శ్రీ రేణుక ఎల్లమ్మ ఆశీస్సులతో, అలాగే కోసిగే స్వామి ఆశీస్సులతో నారా లోకేష్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆయన మరెన్నో గొప్ప గొప్ప పదవులు అధిరోహించాలని, అలాగే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ లో మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రావాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, తిక్కారెడ్డి గారి నాయకత్వం, తిక్కారెడ్డి గారి నాయకత్వం, తిక్కారెడ్డి గారి నాయకత్వం.
లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, తిక్కారెడ్డి నాయకత్వం, తిక్కారెడ్డి నాయకత్వం.